AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. స్నేహితులారా, అల్లాహ్ తఆలా అన్ని జాతుల మార్గదర్శనం కోసం తన ప్రవక్తలను పంపాడు. ఈ రోజు కూడా వారి పవిత్ర సమాధులు అనేక ప్రాంతాల్లో ఉన్నాయి. ప్రవక్తల సమాధుల గురించి మాట్లాడినప్పుడు మన మనస్సులో మొదటగా వచ్చేది అరబ్ దేశాలు. అయితే భారతదేశంలోనే ఇస్లాంకు చెందిన కొంతమంది ప్రముఖ ప్రవక్తల సమాధులు ఉన్నాయని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ సమాధుల పొడవు చూస్తే మీరు షాక్ అవుతారు. అందుకే ఈరోజు ఈ వీడియో మీకు చాలా ప్రత్యేకమైనది. దీనిని చివరి వరకు చూడటం మర్చిపోవద్దు. స్నేహితులారా, ఈ ప్రపంచం ఆరంభం నుండి అల్లా తాలా మొదటి ప్రవక్తగా హజ్రత్ ఆదం అలైహిస్సలాంను ఈ ప్రపంచానికి పంపాడు. సాంప్రదాయకంగా చెప్పబడేది ఏమిటంటే ఆయన మొదటి అడుగు భారతదేశంలో వేశారని. హజ్రత్ ఆదం అలైహిస్సలాముకు 20 మంది సంతానం ఉన్నారని చెప్పబడుతుంది. అయితే కొంతమంది ముఫస్సిర్లు 240 మంది కుమారులు ఉన్నారని రాశారు. వారు వివిధ దేశాలకు వ్యాపించారు. ఆ తర్వాత వారి సంతతి పెరిగింది. వీరిలో కొందరికి అల్లాహ్ తఆలా ప్రవక్తత్వాన్ని ఇచ్చాడు. వీరిలో ఒకరు హజ్రత్ ఆదం అలైహిస్సలాం కుమారుడు మరియు ప్రపంచంలో రెండవ ప్రవక్త అయిన హజ్రత్ షీజ్ అలైహిస్సలాం. ఆయన పవిత్ర సమాధి భారతదేశంతో సంబంధం కలిగి ఉందని నమ్ముతారు. ఉత్తరప్రదేశ్లోని అత్యంత ప్రసిద్ధ నగరమైన ayodhya నుండి ప్రారంభిద్దాం. అక్కడ చాలా పొడవైన మరియు పురాతనమైన సమాధి ఒకటి ఉంది. ఇది చాలా కాలంగా హజ్రత్ షీస్ అలైహిస్సలాం సమాధి అని చెప్పబడుతోంది. హజ్రత్ షీస్ అలైహిస్సలాం ప్రపంచంలోని మొదటి మానవుడైన హజ్రత్ ఆదం అలైహిస్సలాం కుమారుడు మరియు ప్రపంచంలో రెండవ ప్రవక్త. ఈ సమాధికి జియారత్ చేయడానికి లేదా హాజరు చేయడానికి చాలామంది వస్తారు. అయితే దీనికి సంబంధించిన ఆధారాల గురించి మాట్లాడినప్పుడు తీవ్రంగా పరిశోధించినప్పటికీ చరిత్ర గ్రంథాల్లో పెద్దగా సమాచారం లభించలేదు. ఈ సమాధికి సంబంధించిన సమాచారం తరతరాలుగా స్థానిక ప్రజల నుండి సాంప్రదాయకంగా మనకు చేరింది. మరో గమనించదగిన విషయం ఏమిటంటే ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో 3 లేదా 4 సమాధులు ఇలా ఉన్నాయి. అవి కూడా హజ్రత్ షీస్ అలైహిస్సలాంవి అని చెప్పబడుతున్నాయి. ఉదాహరణకు ఇరాక్లోని నజఫ్ నగరంలో ఒక సమాధి, లెబనాన్లో ఒకటి, పాలస్తీన్లో మరొకటి ఉన్నాయి. అయితే అయోధ్యలో ఉన్నట్లే ఈ సమాధులకు కూడా చారిత్రక ఆధారాలు లేవు. వీటిలో ఏదో ఒక సమాధి హజ్రత్ షీస్ అలైహిస్సలాంది కావచ్చు లేదా కాకపోవచ్చు. ముందుకు వెళ్దాం. ayodhya నగరంలోనే మరొక ప్రవక్త పేరుతో సంబంధం కలిగిన మరొక సమాధి ప్రసిద్ధమైంది. దీనిని నౌ గజీ అని పిలుస్తారు.
ఈ సమాధి పొడవు సుమారు 27 అడుగులు. అందుకే ఈ పేరు వచ్చింది. ఈ సమాధి అల్లాహ్ యొక్క గొప్ప ప్రవక్త అయిన హజ్రత్ నూహ్ అలైహిస్సలాంది అని నమ్ముతారు. అయితే ఇక్కడ కూడా పరిస్థితి ఒకేలా ఉంది. దీని గురించిన సమాచారం స్థానిక ప్రజల నుండి సాంప్రదాయకంగా వచ్చింది. ఎటువంటి ఖచ్చితమైన ఆధారాలు లేవు. అదే సమయంలో లెబనాన్, అజర్బైజాన్, టర్కీలో హజ్రత్ నూహ్ అలైహిస్సలాం సమాధి అని చెప్పబడే ఇతర సమాధులు కూడా ఉన్నాయి. వీటి ఆధారాలు బలహీనంగా ఉన్నప్పటికీ హజ్రత్ నూహ్ అలైహిస్సలాం ఘటనలను పరిశీలించినప్పుడు టర్కీలోని సమాధి ఎక్కువ విశ్వసనీయంగా అనిపిస్తుంది. ముందుకు వెళితే భారతదేశంలోని పంజాబ్లోని సింధ్ ప్రాంతంలో ఒక స్థానిక ప్రాంతంలో ఒక సమాధి మాత్రమే కాదు, 9 సమాధులు కలిసి ఉన్నాయి. ఇవి 9 విభిన్న ప్రవక్తల సమాధులు అని చెప్పబడుతుంది. ఈ సమాధుల పొడవు మరియు వెడల్పు ఆశ్చర్యకరంగా ఉన్నాయి. కొన్ని 12 అడుగులు, కొన్ని 15 అడుగులు, 16 నుండి 17 అడుగులు, కొన్ని 20 అడుగులకు మించినవి. స్థానిక ప్రజలు ఈ సమాధులు సుమారు 4000 సంవత్సరాల పురాతనమైనవి అని నమ్ముతారు. సుమారు 400 నుండి 500 సంవత్సరాల క్రితం ప్రసిద్ధ ముస్లిం పండితుడైన హజ్రత్ ముజద్దిద్ అల్ఫ్ శానీ ఈ సమాధులను మొదటిసారి ప్రపంచానికి తెలియజేశాడు. ఆయన అక్బర్ మరియు జహంగీర్ కాలంలో జీవించాడు. ఈ ప్రాంతంతో సంబంధం కలిగి ఉన్నాడు. ఆయన అప్పుడప్పుడు ఈ ప్రత్యేక ప్రాంతాన్ని సందర్శించేవాడు. అయితే నిజమైన సత్యం అల్లాహ్కు మాత్రమే తెలుసు. ఇది కూడా సాంప్రదాయకంగానే మనకు చేరింది. ఆధారాల విషయానికి వస్తే అవి బలహీనం కాదు, పూర్తిగా లేవు. స్నేహితులారా, భారతదేశం లాంటివే మన పొరుగు దేశమైన పాకిస్తాన్లో గుజరాత్ జిల్లాలోని ఒక గ్రామంలో చాలా పొడవైన సమాధి ఒకటి ఉంది. దీని పొడవు 200 అడుగులకు మించినదని చెప్పబడుతుంది. దీనిని ప్రపంచంలోనే అతి పొడవైన సమాధి అని పిలిచినా తప్పులేదు. ఈ సమాధిపైన స్పష్టంగా రాయబడి ఉంది, ఇది హజ్రత్ ఖంబీద్ అలైహిస్సలాం సమాధి అని. ఆయన హజ్రత్ ఆదం అలైహిస్సలాం కుమారులలో ఒకరు. దీనికి తోడు పాకిస్తాన్లోనే మరొక చాలా పొడవైన సమాధి ఉంది. అది హజ్రత్ హామ్ అలైహిస్సలాంది అని చెప్పబడుతుంది. హజ్రత్ నూహ్ అలైహిస్సలాం యొక్క ముగ్గురు కుమారులలో ఒకరైన హామ్ ఆయన. నూహ్ యొక్క పెద్ద జలప్రళయం తర్వాత మానవజాతి ఈ ముగ్గురు కుమారుల ద్వారా వ్యాపించింది. దీనికి తోడు పాకిస్తాన్లో హజ్రత్ అమ్నూన్ అలైహిస్సలాం పేరుతో సంబంధం కలిగిన మరొక సమాధి ఉంది. ఆయన హజ్రత్ దావూద్ అలైహిస్సలాం వంశపారంపర్యానికి చెందినవారని చెప్పబడుతుంది.
ఇవి కాకుండా వివిధ ప్రాంతాల్లో ఇతర సమాధులు కూడా ఉన్నాయి. అయితే ఈ రెండు దేశాల మధ్య ఒక సామ్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సమాధులు అసాధారణంగా పొడవుగా ఉన్నాయి, ముఖ్యంగా ఈ రోజు మనుషుల పరిమాణంతో పోల్చినప్పుడు. రెండవది, వీటి ఆధారాలు మరియు విశ్వసనీయత సాంప్రదాయకంగానే మనకు చేరాయి. అంటే వీటిని 100% తిరస్కరించలేము లేదా 100% ఆమోదించలేము. నిజమైన సత్యం అల్లాహకు మాత్రమే తెలుసు. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.